Welcome to Amaravati Galam. నేను మీ వరప్రసాద్. గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ pemmasani chandrasekhar గారు, అదేవిధంగా తెలుగు యువత ఆధ్వర్యంలో కూడా ఒక ఆత్మీయ సమావేశం జరిగింది. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి తదితర విషయాలన్నీ చెప్పేందుకు మనతో తెలుగు యువత సంబంధించిన నేతలు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజున ఎవరైతే ఎంపీ అభ్యర్థి, అదేవిధంగా పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థితో కూడా ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏంటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రావిపాటి సాయి గారు?
అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఈ గత ఐదు సంవత్సరాలు ఎన్నో క్లిష్ట పరిస్థితులు చూసింది, ఎన్నో అరాచకాలకు ఎదురెదురు పోరాడింది. తెలుగు ప్రజల కోసం ప్రజా వ్యతిరేక విధానాలపైన పెద్ద ఎత్తున పోరాటం చేశాం. అందులో ముఖ్యంగా పార్టీతో పాటు పార్టీ అనుబంధ సంఘాలైన ఏదైతే పద్దెనిమిది అనుబంధ సంఘాల్లో తెలుగు యువత విభాగం పాత్ర ఎంతో కీలకమైన పాత్రగా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు చూసిన ప్రతిపక్షాలు వేరు, అధికార ప్రతిపక్షాలు వేరు. ఇప్పుడు చూసిన అధికార పార్టీ ఏదైతే దురహంకారం, రాజ్యాంగాన్ని కూలి చేయటం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం చూసాం. ఈరోజు చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అరాచకాలకు, అన్యాయాలకు ప్రత్యక్ష బాధితుల్లో తెలుగు యువత విభాగం కూడా ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడే నేపథ్యంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పోలీసుల వేధింపులకి ఎదురొడ్డి నిలబడింది తెలుగు యువత విభాగం. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో మేము ఏ విధంగా పోరాడామనేది మీ మీడియా సోదరులకు తెలుసు, పోలీసు శాఖకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. ఏదైతే పార్టీ ఒక కార్యక్రమం ఇస్తే ఆ పార్టీని ప్రజల్లో తీసుకెళ్లేందుకు తెలుగు యువత విభాగం వినూత్న రీతిలో ఎక్కడా లేని విధంగా, గతంలో ఎవరూ చేయలే చేయని విధంగా, భవిష్యత్తులో చేయలేని విధంగా చేశామని మేము భావిస్తూ ఉన్నాం. ఇది మేము సొంతంగా చెప్పుకోవడం కాదు, ఇది ప్రజలంటున్న మాట. కాబట్టి తెలుగు యువత విభాగం అనేది ఏ విధంగా పనిచేసిపోతుంది, ఈ విభాగాన్ని నూతనంగా వచ్చిన అభ్యర్థులు ఏ విధంగా వాడుకోబోతున్నారు, ఎన్నికల ప్రణాళిక ఏంటి అనే విధానం పైన ఈరోజు మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం పేరుతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం గత రెండు వారాల ముందు నిర్వహించాల్సింది. అధికారికంగా అభ్యర్థులను ప్రకటించాక చేస్తే బాగుంటుందని చెప్పి మా సోదరులు తెలుగు యువత విభాగం అంతా నన్ను కోరిన నేపథ్యంలో నేను దాన్ని కొంచెం లేటుగా అయినా అటు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి, ఇటు ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి galla madhavi గారిని కూడా ఈ కార్యక్రమానికి పిలవడం జరిగింది. ఎందుకంటే ఈ గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయం గుంటూరు పశ్చిమలో ఉంటుంది కాబట్టి ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా పార్టీ ఏదైతే మమ్మల్ని మాకు నియమించారో ఆ బీసీ మహిళను గెలిపించుకోవాల్సిన బాధ్యత మా విభాగం పైన ఉంటుంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. కానీ అధికారంలో ఉంటే ప్రభుత్వ ప్రజా ఏదైతే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో అభివృద్ధితో పాటు సంక్షేమం పేరుతో నిద్రలేని రాత్రులు గడిపిన ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంగతి మనం చూసాం. బస్సులో నిద్రపోయారు. అలాగే ప్రతిపక్షంలో ఉంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ప్రజల తరపున, ప్రజల పక్షాన ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన సమరశంఖం పూరించాం. కాబట్టి ఈ ఎన్నిక రానున్న సార్వత్రిక ఎన్నికల్లో యాభై రోజులు ఎటువంటి విధానాలు పాటించాలి, యువతకు కొత్తగా వచ్చిన మా మన అభ్యర్థులు ఏ సందేశం ఇస్తున్నారనేది ముఖ్యమైన విషయం. కాబట్టి ఈరోజు యువతందరినీ భారీ ఎత్తున గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు యువత విద్యార్థులు పెద్ద ఎత్తున ఈరోజు సమూహమై ఈరోజు మా గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరైతే డాక్టర్ pemmasani chandrasekhar గారు, ఉన్నత విద్యావంతుడు, విద్యావేత్త, ఒక డాక్టర్, పారిశ్రామికవేత్త, అన్ని కలగలిపిన లక్షణాలున్న కాబోయే గుంటూరు ఎంపీ గారిని, అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒక రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక ఉన్నతమైన జీవితం గడుపుతూ అటు వ్యాపార రంగంలో ఇటు వైద్య రంగంలో ఎంతో పేరు గడించిన galla madhavi గారు, పిడుగురాళ్ల మాధవి గారు, వారిని ఈరోజు ఇక్కడ వారి సందేశాన్ని యువతకు విప్పించి రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన విధానాలు, అనుసరించాల్సిన వ్యూహం పైన పార్టీ ఏ విధంగా మమ్మల్ని వాడుకోబోతున్న దానిపైన కూడా అక్కడ జరుగుతా ఉంది చూడండి, డ్రైవ్ జరుగుతుంది. ఇదంతా మేము పెద్ద ఎత్తున చేసి రానున్న ఎన్నికల్లో ఒక చారిత్రక విజయం దిశగా గుంటూరు పార్లమెంట్ అధ్యక్షుడిగా, యువత అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి అటు పార్లమెంట్ ఎంపీ గారితో పాటు ఈ ఏడు సెగ్మెంట్లో ఉన్న ఎమ్మెల్యేల గెలుపులో తెలుగు యువత పాత్ర, వారు వేసే ప్రతి అడుగులో మా పాదముద్రలు కూడా ఉండబోతున్నాయని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లా
అదే రావిపాటి సాయి గారు, ఇక్కడ చూస్తే ఏంటంటే ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పెమ్మనాని pemmasani chandrasekhar కానీ, అదేవిధంగా పశ్చిమ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో galla madhavi, వీళ్ళ ఇద్దరి మీద కూడా ఒక రకమైన ప్రచారాలు జరుగుతున్నాయి, రకరకాల దుష్ప్రచారాలు జరుగుతున్నాయి, ఇష్టమైన ఇష్టానుసారంగా ట్రోల్స్ కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాటన్నిటి తిప్పికొట్టే విధంగా మీ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. రానున్న ఎన్నికల్లో కూడా వాళ్ళిద్దరి విజయానికి తెలుగు యువత ఏ విధంగా కృషి చేస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన pemmasani chandrasekhar గారు చెప్తున్నారు, who is Pemmasani నుంచి that is Pemmasani అనే స్థాయికి నేను నేను పేరు తెచ్చుకుంటా, నేనంటే ఎందుకు ప్రూవ్ చేస్తా, రేపు గెలుస్తున్నాను తప్పకుండా, నా ఎంపీ నిధులు ఐదు కోట్లు ఉంటాయి, నా సహచర రాజ్యసభ ఎంపీ నిధులు ఉంటాయి, నా నా తోటి ఎన్ఆర్ఐ నిధులు ఉంటాయి, ఈ పార్లమెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించేందుకు ఆ జిల్లా ఆయనలో కనబడుతుందండి. ఎందుకంటే ఆయన ఆయన మాట తీరు, ఆయన ఏ విధంగా వెళ్తున్నారు, పుట్టి పెరిగిన గడ్డ, జన్మభూమి రుణం తీర్చుకునేందుకు అమెరికా వెళ్ళి అమెరికా వెళ్ళి ఇరవై ఏడు సంవత్సరాలైనా ఈ రోజు కూడా గ్రీన్ కార్డుకి అప్లై చేయలేని వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది pemmasani chandrasekhar గారు, పెమ్మసాని రవిశంకర్ గారు.
అంత మాతృభూమిపై అంత ప్రేమ ప్రేమ ఉన్న వ్యక్తులు వారు. అలాంటి వ్యక్తులు ఈరోజు వస్తుంటే వాళ్ళని ఆహ్వానించాల్సింది పోయి, ఆశీర్వదించాల్సింది పోయి, ఈరోజు ఎవరైతే గనులు గనులు తవ్వుకొని ఈ విధంగా అన్యాయాలకు, అవినీతికి, అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారంటే హాస్యాస్పదంగా ఉంది. అట్లాగే galla madhavi గారు, ఇప్పుడు చిలకలూరుపేటలో విడదల రజని గారు కూడా ఫ్రెషర్ అప్పట్లో ఆవిడ సేవా మార్గం అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఫౌండే విఆర్ ఫౌండేషన్ అని పెట్టింది. అప్పుడు ఒక అవకాశం ఏమనంటే ఇచ్చారు, ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే వీళ్ళు ఏం ప్రూవ్ చేసుకున్నారు? శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. అట్లాగే galla madhavi గారు కూడా ఫ్రెషర్ అండి, కనీసం వాళ్ళు ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వకుండా అప్పుడే దుష్ప్రచారాలు, దారుణంగా దుర్మార్గంగా వాళ్ళపైన నెగిటివ్ ప్రచారాలు చేస్తూ వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రక్రియ జరుగుతుంది. కానీ నేను చెప్తున్నాం, మీరు తాత్కాలికంగా వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయచ్చేమో, కానీ తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకున్న ఏ అభ్యర్థి అయినా ఏ కార్యకర్త అయినా దృఢంగా ఉంటాం. ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ నాన్న ఎదిరించాం, జగన్మోహన్ రెడ్డిని ఎదిరించాం. ఈ ఈ కింద ఉండే అభ్యర్థుల్ని ఎదుర్కోవడం మాకు పెద్ద విషయం కాదు. తొందరలో ఘోర పరాజయంతో ఇంటికి వెళ్ళబోతా ఉన్నారు వైకాపా కార్యకర్తలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.